నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ సత్యనారాయణ మూర్తి ముళ్ళపూడి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురు.
నమస్కారం మా పడికుమార్ గారు.
ఆది శంకరాచార్యులు వారు భిక్షాటంలో భాగంగా ఒక పేదరాలి ఇంటి ముందు నుంచుని అడిగినప్పుడు ఆమె ఇంట్లో పాపం ఏమీ ఉండవు. లేనప్పుడు ఆవిడ ఏం చేస్తుందంటే, స్వామి ఒక ఉసిరికాయని తెచ్చి ఇదే అనుకో స్వామి, ఇది తప్పితే మా ఇంట్లో ఏమీ లేదు అంటే, అందులో ఎలా వివరిస్తారంటే ఆవిడ కట్టుకోవడానికి కూడా చీర ఉండదు. చీర దండం మీద ఉంటే కనుక ఆవిడ ఉండి ఆ చీరను తెచ్చి కట్టుకుని తెచ్చి ఉసిరికాయని ఇచ్చింది అన్నట్టు వివరిస్తారండి. ఆవిడ దుస్థితిని చూసి ఆది శంకరాచార్యుల వారు వెంటనే కరిగిపోయి అక్కడే నుంచుని లక్ష్మీ స్తోత్రం చదివితే కనుక ఆ లక్ష్మీ అమ్మవారు పరిగెట్టుకొచ్చి బంగారు ఉసిరికాయలు కురిపించింది అనేది. సో ఇప్పుడు మేము అంత దానాలు ధర్మాలు చేయలేమేమో, ఉన్నా సరే చేయలేమేమో స్వార్థం, కానీ అయినా లక్ష్మి కావాలండి. సో లక్ష్మీ కటాక్షం కోసం నిజంగా ఆ బంగారు పుసిరికాయలు మన నండూరి వారు కూడా చూపించారుగా ఉన్నాయి అక్కడ అని. సో అలా నిజంగా అటువంటి లక్ష్మీ కటాక్షం మాకు కూడా కలగాలి, లక్ష్మీ అనుగ్రహానికి పాత్రలు కావాలి అంటే ఎటువంటి రెమెడీస్ మేము ఫాలో అయితే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది?
అవును. అసలు ప్రపంచంలో సరస్వతి కటాక్షం కష్టంగా వస్తుంది, పార్వతీ కటాక్షం తొందరగా వస్తుంది, కష్టంగా వస్తుంది. అంటే ఆరోగ్యం రావడం, శక్తి అంటే పైలవాన్లు అవడం, చక్కగా దేహదారుఢ్యం ఈజీగా వచ్చేది లక్ష్మి.
అవును, శక్తి, అవును, కానీ నిలబడదు కదా అండి.
చెప్తాను, అందరూ బ్రతుకుతున్నారు, ఎవరు ఏ పనులు చేస్తూ బతుకుతున్నారో తెలియదు.
అవును.
ప్రతి ఒక్కళ్ళకి అదొక విచిత్రమైన ప్రపంచం. అంటే లక్ష్మీ కటాక్షం క్రియాశక్తి అంటారు లక్ష్మిని, పార్వతిని ఇచ్ఛాశక్తి అంటారు, సరస్వతిని జ్ఞానశక్తి అంటారు. ఈ మూడు ఉంటేనే లక్ష్మీ కటాక్షం వస్తుంది. సరే, జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు భిక్షాటనకి చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడు కాలడి అనే గ్రామంలో కేరళలో వెళ్తారు. వెళ్తే అక్కడ పరమ నిరుపేద అయినటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ ఉంటుంది. ఒకే జత బట్టలు ఉంది, అది ఉతుక్కోవాలా ఆరబెట్టుకోవాలా, రెండవది లేదు పాపం ఆమెకి. తర్వాత తినడానికి తిండే లేదు.
అవును.
అప్పుడు ఒక ఉసిరికాయ శివుడికి నైవేద్యంగా పెట్టింది. అయితే ఈ సన్యాస నియమం ప్రకారం ఏంటంటే, ఇప్పుడున్న మన దొంగ సన్యాసుల్లో కాకుండా కారుల్లో, ఏసీ కారుల్లో, బెంజ్ కారుల్లో తిరిగే ఈ వీళ్ళలా కాకుండా జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యులు వారు సన్యాస నియమాల్ని కరెక్ట్గా పాటించేవాడు. సన్యాస నియమాలు ఏమిటంటే, ప్రొద్దున్న నుంచి సాయంత్రం అయ్యే లోపల భిక్షాటన ఒకసారి అడగాల, వాళ్ళు వేయకపోతే ఇంకా ఆ రోజు పస్తుతో ఉండిపోవడం, నెంబర్ 1.
ఓ,
నెంబర్ 2, సాయంత్రం అయ్యేసరికి ఖాళీ చేసేయాలి ఊరు, ఆ ఊరు ఖాళీ చేసేయాలి.
ఒక ఊర్లో ఉండకూడదు.
వీళ్ళేమో దుకాణాలు పెట్టేస్తున్నారు ఆశ్రమాలుండి. అలా కొన్ని నియమాలు ఉన్నాయి బ్రహ్మచర్యంతో పాటు ఇవన్నీ. సో ఇప్పుడు ఏమైందంటే, జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారు పాపం ఆమె తీసుకొచ్చి, అరే ఈ చిన్న కుర్రాడు పాపం లంచ్కి వచ్చాడు, అంటే భిక్షాటనకు వచ్చాడు, ఇప్పుడు నేను ఏదో ఒకటి వెయ్యకపోతే ఈ అబ్బాయి ఇంకొక ఇంట్లో అడగడు, ఒకళ్ళనే అడుగుతాడు.
భిక్షాటనకు వచ్చి ఒకళ్ళనే అడగాలి.
అప్పుడు ఆ పసుతో ఉంటాడని త్యాగ బుద్ధి చూపించింది ఆమె. ఆమె తాను తినడం కోసం ఉన్నటువంటి ఉసిరికాయని దానం స్వామికి వేసింది. స్వామికి వేస్తే త్యాగం చేస్తేనే కదా మరి, సాక్రిఫైస్ చేస్తేనే గుర్తింపు వస్తుంది.
అంతే కదండి. అవును.
వెంటనే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఇలా చూస్తారు ఆమెని చూసి, ఓహో ఈమె పేదరికంలో ఉంది, ఉసిరికాయ ఒకటే ఉంది అని చెప్పేసి వెంటనే భో లక్ష్మి భో లక్ష్మి అని చెప్పేసి అమ్మవారిని ఆజ్ఞాపిస్తాడు. ఐశ్వర్యం ఈశ్వర ఆదిత్యేత్. ఐశ్వర్యం ఎప్పుడు కూడా ఈశ్వరుడి చేతిలో ఉంటుంది, లక్ష్మీదేవి చేతిలో కాదు ఉండేది. లక్ష్మీదేవి బ్యాంకులో ట్రెజరర్ మాత్రమే, అంటే బ్యాంక్ క్లర్క్, డబ్బులు తీసుకుంటుంది, డబ్బులు ఇస్తుంది, అంతవరకే ఆమె. మేనేజర్ ఎవడు? శివుడు, ఈశ్వరుడు.
ఈశ్వరుడు.
ఆ శివుడే ఆదిశంకరుడు. కాబట్టి Lakshmi, I'm the manager of this bank, come on grant him, grant her a loan అంటాడు. అనగానే ఆమె ఏం చేసింది, అందులో డబ్బులు ఉంటేనే కదా ఇవ్వాలి, డబ్బులు లేకపోతే సార్ అందులో బ్యాలెన్స్ లేదు సార్, ఓడి ఇవ్వాలి అంటుంది, ఓవర్ డ్రాఫ్ట్ ఇస్తారు.
అవును. ఆర్డర్.
అలా ఈమె పూర్వజన్మలో పుణ్యం లేదు ఆమెకి. సో లక్ష్మీదేవి నిరాకరిస్తుంది, నాయన నీకు ఆమెకి ఇవ్వడానికి లేదు, పూర్వజన్మలో ఆమె పుణ్యాలు చేయలేదంటే, అమ్మా ఎలాగైనా సరే ఓడి ఇవ్వు అమ్మా, ఓవర్ డ్రాఫ్ట్ ఇండస్ట్రీ నడుపుతాం, ఒక 5 లక్షలు మళ్ళీ ఎక్స్ట్రా 5 కోట్లు ఎక్కువ ఇచ్చేస్తున్నాము, చేసుకొని బిజినెస్ చేసుకుని ఎవరా నాయన అని.
ఓకే.
అలాగా నెక్స్ట్ జన్మలో ఉన్నటువంటి మనకి పుణ్యాన్ని ఇక్కడ అడ్జస్ట్ చేయొచ్చు.
పుణ్యాన్ని తీసుకొచ్చి
మన అందరినీ కూడా లక్ష్మీదేవి తలుచుకుంటే మనకి అడ్జస్ట్ చేసి మనకి డబ్బులు ఇవ్వచ్చు ఆమె. అప్పుడు ఆదిశంకరాచార్యులు వారు అడిగారు కాబట్టి మళ్ళీ అమ్మ ఇవ్వు చూడు, please oblige mummy, please oblige అంటాడు.
కనకధార స్తోత్రం చదివారు అని చెప్తారు కదా. అవును.
అనగానే అప్పుడు కనకధారాస్తవమే అనమాట. అప్పుడు లక్ష్మీ స్తుతి చదివింది. చదివితే లక్ష్మీదేవి అంటుంది, నాయన ఆమెకి అర్హత లేదు, కానీ నీ ముఖం చూసి నేను ఇస్తున్నాను అని చెప్పగానే, అప్పుడు బ్యాంక్ మేనేజర్ చెప్పగానే సైన్ చేయగానే ట్రెజరర్ ఎలాగైతే బ్యాంక్ క్లర్క్ ఎలాగైతే ఇచ్చేస్తుందో అలా ఇచ్చేశారు. అందువలన ఈ మహాలక్ష్మి తల్లి యొక్క ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః అని చెప్పేసి ఎవరైతే శుద్ధలక్ష్మి మోక్షం లక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మిశ్చ ప్రసన్న మమ సర్వదా వరాం కుశౌపాశం అభీతి ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్క కోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం త్వాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే అంటే ఇగో ఉసిరికాయలు పడిపోతున్నాయి చూడమ్మ పైనుంచి. అట్లా జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు ఉసిరికాయలు, బంగారపు ఉసిరికాయల్ని ఆయన కోరిన మీదట మహాలక్ష్మి కురిపించేసింది. కురిపించేస్తే ఇప్పుడు కూడా ఉన్నాయి అవన్నీ కూడా కాలడి గ్రామంలో ఆమె వంశస్థుల ఇంట్లో ఉన్నాయి.
అవును. మొన్న వీడియోలో చూసాను. అవునండి.
అలాగే షిరిడి సాయినాథుడు లక్ష్మీభాయ్ అనేటటువంటి ఆవిడికి నాణ్యాలు ఇస్తారు. 9 నవవిధ భక్తులు ఉండడం కోసం 9 నాణ్యాలు ఇచ్చారు.
అవును.
అవి కూడా ఇప్పుడు షిరిడిలో మనం ఉన్నాయి, చూడొచ్చు వాళ్ళ ఇంట్లో.
9 నాణాలు. అవునండి. అవునవును. అవును.
ఆ విధంగా ఇవన్నీ నగ్న సత్యాలు. కాబట్టి ఇవి ఈ స్వామివారి యొక్క కరుణా కటాక్షాలతో, ఏమండి అది ఎప్పుడో పూర్వకాలంలోనండి, ఇప్పుడు ఎవరికన్నా ఇచ్చిందా అండి అని అంటే, మా ఇంటి పక్కనే ఒక ఆవిడ ఉంది, ముసలామె.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమెకు ఒక చింత చెట్టు ఉంది, అందరికీ తెలుసు ఆ రాజమండ్రిలో జరిగిన సంఘటన.
హ్మ్. ఓకే.
ఆ చింత చెట్టుకి చింతకాయలకు మాత్రమే రోజు చింతకాయ చారు కాసుకునేది ఆమె, ఇంకేం లేదు ఫుడ్, నో ఫుడ్.
ఆ! ఆ!
బియ్యం ఉంటే బియ్యంతో పాటు చారు తాగుద్ది, లేకపోతే చారు తాగేసేది.
ఆ! హ్మ్.
ఓన్లీ చింతకాయ. ఒక ఆవు, ఆ ఆవు పాలు తీసుకునేది, పాపం అలాగా పోషించుకుంటూ ఉండేది. అందరూ ఆమె నవ్వేవారు, ఆవుల్ని పూజ చేస్తే సకల దేవతలు వస్తాయి, లక్ష్మీదేవిని పూజ చేసినట్టు ఐశ్వర్యవంతురాలు వద్దంటారు, ఏమైంది అని అడిగారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళ మనవాళ్ళు ఎవరో తెలుసా? స్వతంత్ర పెట్రోల్ బంక్ అని రాజమండ్రిలో పెద్ద ఫేమస్ కంబాల చెరువు దగ్గర పెట్రోల్ బంకులు నడుపుతున్నారు.
ఓహ్! హుహు. ఎలా ఎలా అండి? ఎలా గురువుగారు?
అమెరికా లక్ష్మీదేవి ఇచ్చింది, వస్తుంది.
అదే ఎలా?
మన నమ్మకంతో ఉన్నప్పుడు ఇచ్చేస్తుంది అంతే.
హ్మ్.
సూట్ కేసులో పట్టుకొచ్చి ఇవ్వచ్చు, ఆమె ఇష్టం. లేకపోతే మనం పనులు చేస్తుంటే ఆ పనుల్లో లాభం, ఇలా ఏదైనా రావచ్చు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆవిడ అనుగ్రహం కావాలి అంటే మాకు రెమెడీస్ చెప్పండి.
అది ఇప్పుడు మహాలక్ష్మీదేవి అనుగ్రహం రావాలంటే మనము చక్కగా పరిశుద్ధమైనటువంటి మనస్సు ఉండాలి.
హ్మ్. హ్మ్.
నెంబర్ 1 హెల్పింగ్ నేచర్ ఉండాలా.
హ్మ్.
దయార్ధరాలు మహాలక్ష్మి తల్లి, కరుణామయ్య ఆమె.
హ్మ్. హ్మ్.
ఆమె వదిలేసిందంటే విష్ణుమూర్తినే దరిద్రుడైపోయాడు, నారాయణుడైపోయి, దరిద్ర నారాయణుడైపోయి గడ్డం పెంచుకొని అక్కడ తిరుపతిలో పాపం పుట్ట కింద తపస్సు చేసుకుంటే మళ్ళీ ఆ తల్లి జగన్మాత అలివేల మంగమ్మ వచ్చిన తర్వాత శ్రీనివాసుడు అయ్యాడు.
అవును. తపస్సు చేసుకో. హ్మ్.
మరి మనకు కావాలంటే ఇల్లు శుభ్రంగా పెట్టుకోవాలి అన్నామని 1కి 4 సార్లు తుడవడం కాదు, మనస్సు శుద్ధ పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇల్లులన్నీ కూడా క్లీన్గా చేయాలి అంటే మనస్సు గొల, మనస్సు అంతరాలలో క్లీన్ చేసుకోవాలని అర్థం.
హ్మ్.
ఈర్ష్య, అసూయ, రాగద్వేషాలు, పిల్లల మీద అధికమైన ప్రేమ చాలా మందికి ఉంటుంది, నా కొడుకు నా కొడుకు అని.
హ్మ్. ఉండకూడదు.
ఇవి కూడా ఎంత లిమిట్లో ఉండాలో అంతే ఉండాలి.
హ్మ్.
పరోపకారం శరీరం ఇదం శరీరం, పరోపకారం చెయ్యాలి.
హ్మ్.
ఇదం శరీరం ఖలు ధర్మ సాధనం, అన్ని ధర్మ సాధనానికి ఈ బాడీని ఉపయోగించాలి.
హ్మ్.
అంతేగాని పసుపు తీసుకొచ్చేసి కుంకుమతో అమ్మవారికి మనం వేసేస్తే ఇస్తుంది, కానీ ఇవి ముందు ఉండాలి.
హ్మ్.
తర్వాత తాను చేసేటటువంటి ఆ యొక్క అమ్మవారి యొక్క నియమాల్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.
హ్మ్.
శుక్రవారం నాడు ఎవరికి మన చేత్తో డబ్బులు ఇవ్వకూడదు అని లక్ష్మీ కటాక్షంలో ఎన్టీ రామారావు సినిమాలో చూపిస్తారు.
హ్మ్.
అంటే అర్జెంట్ అయ్యి నిజమైనప్పుడు ఆపరేషన్లు జరుగుతున్నాయి అనుకోండి వాళ్ళ భార్యకి, అటువంటప్పుడు ఇవ్వచ్చు.
కష్టాల్లో ఉన్నప్పుడు ఇంక తప్పదు అంటే. హ్మ్.
అలాగే బుద్ధి రోజుల్లో వద్దు అని.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆ జుట్టు దువ్వుకొని ఇంట్లో వేయకూడదు.
వెంట్రుకలు.
చాలామంది ఆడవాళ్ళు దువ్వెనకే వదిలేస్తారు, ఇళ్లలో వెంట్రుకలు తిరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అండ్ కిచెన్ ఎప్పుడు నీట్గా ఉండాలి. ఆగ్నేయం దిక్కులో, ఆగ్నేయం గదిలో బాగా కష్టాలు ఎక్కువైపోతే లక్ష్మీదేవిని ఆకర్షించాలి. ఆకర్షయ ఆకర్షయ స్త్రీనాం ఆకర్షయ ఆకర్షయ మహాలక్ష్మి ఆకర్షయ ఆకర్షయ అంటే వచ్చేస్తుంది ఆమె.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆకర్షణ కోసం బుడిద గుమ్మడికాయ తీసుకోవాలి. కాలభైరవాయ నమః.
హ్మ్.
కాలభైరవుడికి ఈ మధ్యన కొత్తగా తీశారు, లక్ష్మీదేవిది కాపీ కొట్టేశారు వాళ్ళు. బుడిద గుమ్మడికాయ అంటే కుష్మాండ దేవత.
ఓకే. ఆ!
కుష్మాండ దేవత ఏం చేస్తుంది? యజమానిని ఆకర్షిస్తుంది, యజమాని యొక్క యోగక్షేమాలను చూస్తుంది.
హ్మ్.
కాబట్టి బుడిద గుమ్మడికాయ తీసుకుని దానికి ఇలా అడ్డంగా నరికేసి దాంట్లో ఉన్న గుంజు తీసేసి అందులో ఉన్న నువ్వుల నూనె వేసి, నువ్వుల నూనె లక్ష్మీప్రదం.
హ్మ్. హ్మ్.
శనీశ్వరుడు అంటే ఎవరు? లక్ష్మిని ఇచ్చేటటువంటి వాడు. దాంట్లో అఖండ దీపం పెట్టి బాగా ఇబ్బందుల్లో బాగా ఆగ్నేయంలో వంటగదిలో పెట్టాలి.
అంటే పెట్టాలా అండి దీపం?
గ్యాస్ సిలిండర్ దగ్గర పెడితే పేలిపోద్ది, మళ్ళీ నన్ను మూసేస్తారు అంతా.
అవునవును.
ఇటు దూరంగా పెట్టుకోవాలా.
హ్మ్.
ఆగ్నేయ గదిలో ఒక్క రోజు 3 రోజులు మీ ఇష్టం పెడితే, అఖండ దీపం పెడితే సకల కష్టాలు పోతాయి.
హ్మ్. అఖండ దీపం 3 రోజులు కదా!
అందులో శాస్త్రం లక్ష్మీ తంత్రంలో చెప్పబడింది ఇది.
ఓకే. ఓకే. హ్మ్.
నెక్స్ట్ గుడ్ల ఇంట్లోనే పెట్టాలి, బయట పెట్టకూడదు.
ఇంట్లో పెట్టుకోవచ్చు. హుహుహు.
అండ్ నిమ్మకాయ దీపాలు బయట గుళ్ళల్లోనే పెట్టాలా, బూడిద గుమ్మడికాయ దీపాలు ఇంట్లో పెట్టకూడదు.
హ్మ్.
ఇలాంటివంతా ఏమి కుదరదు. ఇల్లు గ్రహాలు మనం ఎక్కడ నివసిస్తున్నామమ్మా? మన ఇంట్లో నివసిస్తున్నాం.
హ్మ్.
మన చెమట గిమట మొత్తం అంతా ఇంటికే పరిమితం అవుతాయి, గోడలకు పట్టుంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ గోడలకు పట్టినటువంటి ఇక్కడ పూజ చేస్తున్నప్పుడు ఆ సాంబ్రాణి గుగ్గులం పొగలేసేస్తాం, హోమాలు చేసేస్తాం, కలవ పువ్వులతో అమ్మవారిని పూజ చేసేస్తాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ గోడలకు పట్టినటువంటి ఆ వాసనలన్నీ కూడా పోగొడుతుంది ఆమె.
హ్మ్.
క్లీన్ ఎలా చేస్తాం? స్పాంజు సర్ఫేసి అలాగా ఈ యొక్క హోమం పొగలెళ్ళి అలక్ష్మి యొక్క పొరలన్నింటిని కడుగుతుందన్నమాట స్పాంజ్ లాగా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎక్కడో నువ్వు గుళ్ళో చేస్తే నీకు ఫలితం ఎందుకు ఇస్తారు?
ఓకే.
కాబట్టి ఒకటి లక్ష్మి కమలాలయ ఆమె, కాబట్టి తామర పుష్పాలతో చేయాలి.
హ్మ్. హ్మ్.
పారిజాతం పుష్పాలంటే ఆమెకు చాలా ఇష్టం, పారిజాతం పుష్పాలు తేవాలి.
ఓహ్! హ్మ్.
చామంతి పువ్వులంటే ఇష్టం ఆమెకి, చామంతి పువ్వులతో చేయాలి.
హ్మ్.
అవి దొరకనప్పుడు ఇవి ఏవి దొరికితే ఇవి పెట్టాలన్నమాట.
అదేలెండి. అవును. ఏ పువ్వులు దొరికితే ఆ పువ్వు.
నెక్స్ట్ అమ్మవారికి లక్ష్మీ తల్లికి పాయసాన్న ప్రియ త్వక్త పశులోక భయంకరి, పాయసాన్నాన్ని వండి పెట్టాలి అమ్మవారికి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత తీపి వస్తువులంటే చాలా ఇష్టం. ఆ తర్వాత అమ్మవారి ఇల్లు ఎప్పుడు కూడా బూజు పట్టకూడదు, కాళ్ళు చేతులు ఊపకూడదు. చాలా మంది దర్జాగా జేబుల్లో చేతులు పెడతారు ఇలాగా, ఐఏఎస్ ఆఫీసర్ లాగా.
హ్మ్. హ్మ్.
మా యూనివర్సిటీలో స్టూడెంట్స్ వస్తూ ఉంటారు, ఒక్కొక్కడు రెండేసి చేతుల్లో ఒక్కొక్కటి పెడతారే, ఐఏఎస్ నిన్నే పాస్ అయ్యాడు అంటే టపిమని తీసేస్తాడు వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే బిల్డప్ గాళ్ళు ఎక్కువైపోయారు ఇప్పుడు. స్టూడెంట్స్ కాదు, స్టూడెంట్స్ పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు జేబుల్లో నుంచి చెయ్యేది ఈడువాడు, ఇలాంటి చేస్తే కుదరదు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే కాలు మీద కాలేసి కాలుని ఇలా అలా ఊపుతా ఉంటాడు, దరిద్ర పెట్టేసుకుంటుంది అనమాట.
హ్మ్.
వన్స్ లక్ష్మీదేవిని అలక్ష్మి పట్టుకుందంటే వీడి జీవితంలో ఇంకెప్పుడు వదలదు అనమాట.
హ్మ్. అమ్మో!
కాబట్టి నిత్యం స్నానం చేయాలి.
హ్మ్.
మరి చలేస్తుందని చాలా మంది స్నానాలు ఎగ్గొడతారు, హాస్టల్లో పిల్లలు చాలా మంది ఎగ్గొడతారు.
హ్మ్.
అమెరికాలో ఉన్న వాళ్ళు ఇప్పుడు టిష్యూ పేపర్స్ పెట్టారు, వాళ్ళు మల విసర్జన నీరుని తక్కువ వాడతారు అక్కడ.
హ్మ్.
చెక్కల పాపం చాలా మంది, ఎక్కువ మంది పాపం స్నానం చేయడానికి కోల్డ్ కంట్రీస్.
అవును. హ్మ్.
కాబట్టి ఇవన్నీ కూడా అలక్ష్మి అనమాట. మరి వాళ్ళ దగ్గరే డబ్బు ఉందంటే అంటే వాళ్ళ డబ్బు ఎవరో వాళ్ళు కొట్టుకుపోతారు, మళ్ళీ కష్టపడతారు పాపం, కొట్టుకుపోతారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఎన్ఆర్ఐల్లో నువ్వు జాగ్రత్తగా తీసుకుంటే వాళ్ళ డబ్బు సగం మంది పాపం డబ్బులు వేరే వాళ్ళు దొబ్బేస్తారు.
హ్మ్. అయ్యో! హుహు. అది గూడా ప్రాబ్లమ్.
ఎందుకనంటే అవి కూడా ఉన్నాయి, సర్వే చేసుకోవచ్చు కావాల్సి నేను చెప్పేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి డబ్బు అనేటటువంటిది లక్ష్మీదేవి వెనకాల మనం పడకూడదు, ఆమె మన వెనకాల పడుతుంది.
<coughs>
ఆ తర్వాత శుభ్ర వస్త్రాలు ధరించాలి నిత్యం.
హ్మ్.
ఒక్క జస్ట్ మాసిపోయింది, ఒక్క క్షణంలో మాసిపోయిన లక్ష్మీదేవి విష్ణుమూర్తిని ఇమీడియట్ డైవర్స్ ఇచ్చేస్తుంది.
హ్మ్.
కాబట్టి వీలున్నంతలో మనం శుభ్ర వస్త్రాలు ధరించాలి, పసుపు కుంకుమను వాడాల.
హ్మ్. హ్మ్.
ఇల్లు అంతా కూడా ఆవు ఎప్పుడైనా మైల జరిగినప్పుడు, చనిపోయినప్పుడు మాత్రమే గోమేదకం వేయాలి.
గోమూత్రమా అండి? హ్మ్. హ్మ్. ఓకే.
ఎప్పుడు ఈ మధ్యన ఫ్యాషన్ అయిపోయింది, గోమేదకం అంత అస్తమానం వేస్తున్నారు, వేయకూడదు.
అవును. అంతా వేస్తున్నారు. వేయకూడదు. ఓకే.
మరణం మంచి మైల అయిపోతేనే.
ఆహాహా!
మిగతా అప్పుడు ఏం చేయాలి, పసుపు నీళ్లు చల్లుకోవాలి.
హ్మ్.
ఇలాంటి నియమాలు మనం పాటించి కొబ్బరికాయలను అరటిపళ్ళు నైవేద్యం పెడితే అమ్మవారు జగన్మాత.
హ్మ్. హ్మ్.